ఇవాళ శ్రావణ గురువారం అండి. రేపు శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరూ వ్రతాలని మంచిగా చేసుకోండి. చక్కగా బాబా గారిని అలంకరణ చేశారు సా షిరిడి సాయిబాబాని చూడండి. ఓం సాయి జై సాయి షిరిడి సాయి. గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. దత్తదేవాయ నమః. దత్తాత్రేయ గణపతి సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇలా మనం ప్రతిరోజు గురువుని తలుసుకుంటూ ఉంటే అన్నీ జయాలండి, అపజయాలు అనేవి రావన్నమాట. చక్కగా పూజారి గారు చూడండి ఎంత మంచిగా అలంకరణ చేశారు. మరి ప్రతి గురువారం కూడా చక్కగా మనకి ద్వారకామాయి సాయిబాబా గుడిలో మంచిగా పూజలు చేస్తారండి. చక్కగా నేను కూడా ఉదయాన్నే వస్తాను, ఒక్కోదప్పుడు మధ్యాహ్నం వస్తాను, అంటే పన్నెండింటి హారతికి వస్తాను. అందరూ కూడా చక్కగా సమయాన్ని మనం జీవితంలో భగవంతుడి దగ్గర గడపాలండి. ఏదో ఒక టైంలో సాయంకాలమో పొద్దునో ఆఫీసులకి వెళ్ళినా ఇంట్లో పనులు చేసుకున్నా భగవంతుడే కదండి మనందరినీ కాపాడేది. అందుకని నేను దేవుడి గురించి ఎక్కువగా చెప్తున్నాను అనుకోవద్దండి. అసలు మనం సృష్టికి మూలం పరమాత్ముడే కాబట్టి, ఆయన లేనిదే మనం లేం కాబట్టి ఏదో ఒక టైంలో మనం ఏ దేవుణ్ణి ప్రార్థిస్తామో ఆ గుడికి ప్రతి వారంలో ఒక్కరోజు వెళ్ళి దర్శించుకుని దండం పెట్టుకోండి. మీ చింతలు బాధలు అన్నీ ఆయన తీసేస్తాడు. మరి బాబా గారంటే ఎవరికి ఇష్టం ఉండదండి. మరి గురువు గారంటే ముందు గురువే కదా. అలాగే నేనైతే ముందు గురువుని పూజించుకుంటానండి, తర్వాతే ఇంకా ప్రతి దేవుణ్ణి, పరమేశ్వరుని కానీ మాతని కానీ. మరి ఈ శ్రావణ మాసంలో అన్ని గుళ్ళకి వెళ్ళొచ్చు, అన్ని పూజలు చేసుకోవచ్చు. అది మన ఓపిక, మన ఓర్పు, అంతేనా? Annadata Sukhibhava vijaya durga channal అండి. మీ అందరికీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks friends, మా వీడియోలు చూస్తున్నందుకు, చక్కగా నేను దేవుడికి పెడుతున్నందుకు, మీ అందరూ ఆదరిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే నేను షాపింగ్ పెట్టుకున్నా కాబట్టి ఇంట్లో ఎవరికన్నా ఏమన్నా కావస్తే వచ్చి తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. అసలు బాబా గారి దగ్గర నుంచినే ఫోటో దిగాలనిపిస్తుంది నాకైతే. నా సంతోషం ఇంత అంతా కాదు. ఎన్ని కోట్లు పెడితే ఇలాంటి అవకాశాలు వస్తాయండి? కోటులతో రాని ఈ భగవంతుడికి దగ్గరగా ఉంటే రేపు మన ప్రాణం పోయేటప్పుడు ఆయన చూసుకుంటాడు, అంతే కదా. అది కావాలి. ఎట్లా పుట్టామనేది కాదు, పోయేటప్పుడు ఆయన సాయం కావాలని కోరుకోవాలి. ఈ వయసులో, నా వయసులో నేను అనుకుంటున్నాను. అందరినీ మట్టికి ఎప్పుడు అననండి, ఎవరిష్టం వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. బాబా గారిని మళ్ళీ అందరూ ఒకసారి దర్శించుకోండి.
శ్రావణ మాసం కదా, మన ఇంట్లో చీరలు బ్లౌజులు అన్నీ పెట్టానండి. ఎవరికన్నా కావాలంటే వచ్చి తీసుకోండి. బాబా గారి వీడియో పెడతా ఏంటి చెప్పానంటే బాబాకు కూడా చెప్పానన్నమాట, సాయం చేయి తండ్రి అని. ఎందుకంటే ఆయన్ని నేను నమ్ముకున్నా కదా, నాకు ఎమ్మటే ఉంటాడు. అదే నా ధైర్యం. ఓం సాయి. ఇంకోసేపు ఆగితే అసలు జనం కిటకిటలాడిపోతారండి. హారతికి బాగా వస్తారు. ప్రతి గురువారం మరి అన్నదానం ఉంటుంది కదా మన గుళ్ళో, బాగా చేస్తారండి. వంటలు ప్రిపేర్ అవుతున్నాయి, జనాలందరూ వస్తారు. ఇంకాసేపు అయితే అసలు మనం దండం కూడా పెట్టుకోలేమన్నమాట, అంత కిటకిటలాడిపోద్ది గుడి.